హాయ్ అండి, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని చూసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియో చూసి తప్పకుండా ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి mango facial ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. నేను చేసుకుంటున్నాను, మీకు కూడా చూపిస్తాను. ఫస్ట్ స్టెప్, తీసుకున్న mango ని అయితే చక్కగా మిక్సీలో వేసుకొని చక్కగా పల్ప్లా తీసుకోవాలి. అందులోంచి ఒక్క స్పూన్ తీసుకొని mango జ్యూస్ని దాంట్లో కాచిన పాలైనా పర్లేదు, పచ్చి పాలైనా పర్లేదు, ఒక్క స్పూన్ వేసుకొని ముఖం అంతా కూడా ఫస్ట్ స్టెప్ క్లెన్జింగ్ చేసుకోవాలన్నమాట. మొత్తం అంతా కూడా ఫేస్ బాగా రబ్ చేస్తూ క్లీన్ చేసుకోవాలి. ముఖం మీద ఎలాంటి మురికున్నా జిడ్డున్నా కూడా పోతుందన్నమాట. బాగా ఇలా క్లెన్జింగ్ చేసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే మనం ఏది చేసుకున్నా కూడా ముఖానికి ఒక్కటే కాదండి, మెడకు కూడా చేసుకోవాలి, మెడ చుట్టూ కూడా చేసుకోవాలి చక్కగా. ఫస్ట్ స్టెప్ అయితే చూసారా, క్లెన్జింగ్. నేను ఒక్కొక్క స్టెప్ చేసేసరికి మీకు డిఫరెన్స్ తెలుస్తుంది చూడండి. మొత్తం ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యేసరికి చూసారు కదా, ఫస్ట్ స్టెప్కి ఇప్పటికి కూడా. ఇప్పుడు సెకండ్ స్టెప్ స్క్రబ్బింగ్. దానికోసం మళ్ళీ ఒక స్పూన్ mango పల్ప్ తీసుకొని ఒక్క స్పూన్ బియ్యపిండి వేసుకుంటున్నానండి నేను. దాన్ని బాగా పేస్ట్లా చేసుకొని ముఖం అంతా, నెక్ అంతా కూడా, మెడంతా కూడా పాముకొని పెట్టుకొని చక్కగా స్క్రబ్ చేసుకోవాలన్నమాట. బాగా ముక్కు దగ్గర ఉన్న బ్లాక్ హెడ్స్ కానీ వైట్ హెడ్స్ కానీ, చిన్ దగ్గర ఉన్న బ్లాక్ హెడ్స్ కానీ వైట్ హెడ్స్ కానీ మొత్తం అంతా కూడా రిమూవ్ అయిపోతుంది. అదేవిధంగా డెడ్ సెల్స్, డెడ్ స్కిన్స్ ఏమున్నా కూడా బాగా రిమూవ్ అయిపోతాయి అన్నమాట ఇలా చేసుకోవడం వల్ల. ఇలా ఒక 5 మినిట్స్ చేసుకోవాలి. అదేవిధంగా ఫస్ట్ స్టెప్ కూడా ఒక 5 మినిట్స్ బాగా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఈ సెకండ్ స్టెప్ కూడా 5 మినిట్స్ బాగా స్క్రబ్ చేసుకోవాలి ఫేస్ అంతా కూడా. చూసారా? ఇప్పుడు థర్డ్ స్టెప్, మళ్ళీ ఒక స్పూన్ mango పల్ప్ తీసుకున్నానండి. అదేవిధంగా ఒక్క స్పూన్ హనీ తీసుకుంటున్నాను. ఇది మసాజ్ కోసం అనమాట. ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి ఆ mango పల్ప్లోని. బాగా చూడండి, మంచి గ్లాసీ టెక్స్చర్ వస్తుంది చూసారా, అదిగో. ఇప్పుడు దాన్ని మొత్తం ఫేస్ అంతా కూడా రాసుకొని చూడండి ఎంత గ్లాసీగా ఉందో అని. అదేవిధంగా నెక్, మెడకు కూడా చుట్టూ రాసుకొని మొత్తం అంతా కూడా చక్కగా మసాజ్, థర్డ్ స్టెప్ మసాజ్ అనమాట. మొత్తం అంతా కూడా చక్కగా మసాజ్ చేసుకోవాలండి.
స్కిన్ అంతా కూడా సాఫ్ట్ అయ్యి బాగా మృదువుగా తయారవుతుంది అనమాట ఈ స్టెప్లోని. సో బాగా మొత్తం అంతా కూడా చక్కగా చేసుకోవాలి. మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళిపోయి ఖర్చు బోల్డ్ డబ్బులు ఖర్చు పెట్టేసి చేయించుకుంటాం ఫ్రూట్ ఫేషియల్స్. అది అక్కర్లేదండి. ఇలా మనకు సీజనల్గా ఏ ఫ్రూట్ అయితే లభిస్తుందో ఆ ఫ్రూట్, పప్పాయ అయితే పప్పాయ, బనానా, ఏది దొరికితే అది మనకి అవైలబుల్గా ఉన్న ఫ్రూట్ని తీసుకొని చక్కగా మనమే ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్, సింపుల్ ఇంగ్రీడియంట్స్, బియ్యం పిండి ఉంటుంది, హనీ ఉంటుంది, అన్నీ ఉంటాయి కదండి, పాలు ఉంటాయి మన ఇంట్లో, శనగపిండి ఉంటుంది, అన్నీ ఉంటాయి. మనమే చేసుకోవచ్చు చక్కగాని ఇంట్లోనే మనమే మన చేతులతో మనం చేసుకుంటే ఆ ఫీలింగ్ ఇంకా బాగుంటుంది. మనమే చేసుకున్నాం అన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. చక్కగా ఇలా కళ్ళు చుట్టూ, బుగ్గల మీద, మౌత్, మూతి చుట్టూ అంతా కూడా, మెడ అంతా కూడా చక్కగా మసాజ్లా చేసుకోవాలండి. ఇది ఒక 10 to 15 minutes పాటు చక్కగా చేసుకోవాలన్నమాట. 10 మినిట్స్ పాటు చేసుకున్న తర్వాత చక్కగా ఒక తడి బట్ట పెట్టి బాగా తుడిచేసుకోవాలండి. నేను ఆల్రెడీ హెన్నా పెట్టుకున్నాను అనమాట. హెన్నా పెట్టుకున్నాను, అందుకోసం అనేసి ఈ ప్రాసెస్ ఫేషియల్ కూడా చేసుకుందాం అనేసి చేసుకుంటున్నాను అనమాట. స్కిన్ నాకు తెలుస్తుందండి ఆ ఫీల్ చాలా బాగా వచ్చింది అనమాట. చాలా మెత్తగా, సాఫ్ట్గా, స్మూత్గా ఉందన్నమాట. ఇప్పుడు ఫోర్త్ స్టెప్ ప్యాక్ వేసుకోవడం కోసమండి ఒక స్పూన్ mango పల్ప్ తీసుకున్నాను. అదేవిధంగా ఒక స్పూన్ శనగపిండి తీసుకుంటున్నాను. అంటే మనకి ఫేస్ మీద మామిడి పండు గుజ్జు ఒక్కటే అయితే నిలబడదు కదండి, జారిపోతుంది కదా, అందుకోసమని ఇది నిలబడడం కోసం శనగపిండి వేసుకుంటున్నాను. అదేవిధంగా ఒక హాఫ్ స్పూన్ కాఫీ పౌడర్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట అండి. చాలా స్మూత్ పేస్ట్లా చేసుకోవాలి. చూసారా, క్రీమీ టెక్స్చర్లో రావాలన్నమాట. దాన్ని ఇప్పుడు చక్కగా ఫేస్ అంతా కూడా ప్యాక్లా వేసేసుకోవాలి. మెడకి కూడా వేసుకోవాలండి. మెడ కూడాని మనం ఏది ఫేస్కి రాసుకున్నా కూడా మెడకి కూడా రాసుకోవాలన్నమాట అండి. లేకపోతే ఫేస్ ఒక కలర్లోని మెడ ఒక కలర్లోనూ కనపడుతుంది. అదేవిధంగా వీలుంటే కనుక మన హ్యాండ్స్కి కూడా రాసేసుకోవచ్చు. మొత్తం ఇలా ప్యాక్ వేసుకొని ఒక 15 to 20 minutes పాటు ఉంచుకోవాలన్నమాట. బాగా రిలాక్స్ అయిపోతూ ఉండాలండి, మాట్లాడకూడదు, చాలా కామ్గా ఉండాలన్నమాట. ఇప్పుడు 10 మినిట్స్, నాకు 15 మినిట్స్ అలా ఉంచుకున్నానండి. తర్వాత ఒక తడి బట్ట పెట్టి చక్కగా తుడుచుకుంటున్నాను అనమాట మొత్తం అంతా కూడాని. మీరే స్టెప్ బై స్టెప్ నేను చేస్తూ ఉంటేనే మీకు ఆ డిఫరెన్స్ మీకు అర్థమై ఉంటుంది. నేను చేసుకుంటున్నప్పుడే చూసారా ఎంత బాగా వచ్చిందో. ఫస్ట్ నేను చేసుకున్నప్పటికీ ఇప్పటికీ కూడా మీకు డిఫరెన్స్ తెలిసే ఉంటుంది. చాలా స్మూత్గా వచ్చిందండి. ఫేస్లో డిఫరెన్స్ కూడా చాలా కనిపించింది నాకైతే, చాలా ఎక్సలెంట్గా వచ్చింది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుందండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. బాయ్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.